ప్రభు యేసు నీకే ఈ కృపాంజలి. ప్రభు యేసు నీకే ఈ కృపాంజలి.
కృపాంజలి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన కార్యక్రమం 4వ తారీఖున రావడం వల్ల 4 దినాలు ఆలస్యంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 9వ వచనం. కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది, మరియు ఎదిరించువారు అనేకులున్నారు గనుక పెంతెకోస్తు వరకు ఎఫెసులో నిలిచియుందును. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, ప్రేమ కలిగిన మీ పాదాల సమీపానికి మీ ప్రియకుమారుడు మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామంలో మరోసారి వస్తున్నాం. మీరు మాతో మాట్లాడతారని, మా అంతరంగాలను బలపరుస్తారని, మా లోపాలను సవరిస్తారని, మాకు అవసరమైన ఆదరణ అనుగ్రహిస్తారని, ఎంతైనా నమ్మదగిన వారని మీ పాదాల సమీపానికి మరోసారి వస్తున్నాం ప్రభువా, సాయపడండి. ప్రత్యేకంగా ఈ దిన వర్తమానాన్ని మేము అధ్యయనం చేయడం కోసం మాకు నీ పరలోకపు గవినిలో నుండి మీ జీవాన్ని ప్రవహింపచేసి మమ్మల్ని తృప్తిపరచండి అని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పౌలు గారు ఎఫెసులో ఉన్నారు. ఇప్పుడు ఎఫెసులో ఉండి ఆయన కొరింథీకి ఈ ఉత్తరం రాస్తున్నాడు. ఈ ఉత్తరం రాస్తూ వారికి చెప్తున్న ఈ వచనంలో, కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది. ఇది జరిగిపోయిన సంగతి, అంటే ఇది పాస్ట్ టెన్స్ అనమాట, జరిగిపోయింది. మరియు ఎదిరించువారు అనేకులున్నారు. ఇది ప్రస్తుతం, అంటే వర్తమాన కాలం, ప్రజెంట్ టెన్స్ ఇది. పెంతెకోస్తు వరకు ఎఫెసులో నిలిచి ఉందును. ఇది జరగబోయే కాలం, భవిష్యత్ అనమాట. అంటే ఈ వచనంలో మనకు 3 కాలాలు కనిపిస్తున్నాయి. జరిగిపోయింది, ఇప్పుడు జరుగుతున్నది, రేపు జరగబోయేది. ఈ 3 కాలాలు పౌలు గారు మనకు చెప్పడం వెనుక ఒక నూతనమైన నిరీక్షణను వారికి అనుగ్రహిస్తున్నట్టు, తన అంతరంగంలో ఉన్నట్టు అనిపించింది. ప్రతి వ్యక్తి జీవితంలో ఎప్పుడు ఎదిరించేవారు ఉంటారు. ఎదిరింపులు లేకుండా ఎక్కడా పని జరగదు. మీ ఇంట కానీ బయట కానీ ఎక్కడైనా సరే ఖచ్చితంగా ఎదిరించేవారు ఉంటారు, ఇందులో అనుమానం లేదు. ఇలా ఎదిరింపులున్న కాలంలో మన వంతు మనం చేయడం అనేది ఈ లేఖనం చెప్తున్న సంగతి. గతం అది సమాధిలోనికి వెళ్ళిపోయింది. భవిష్యత్ అనేది కాలగర్భంలో నుంచి మనకు వెలుపలికి రావాల్సింది. మనం గతంలో నివసించిన భవిష్యత్తును గురించి బెంగ పెట్టుకున్న వర్తమానం నష్టం అవుతుంది. ప్రస్తుతం ఉన్న ఈ వర్తమానాన్ని మనం సద్వినియోగం చేసుకోకపోతే అదంతా గతంలో కలిసిపోతుంది. మనం ఎఫ్సి పత్రికలో చెప్పినట్టుగా అజ్ఞానులంగా మిగిలిపోతాం. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే జ్ఞానులం అవుతాం. సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోతే అజ్ఞానులంగా మిగిలిపోతాం. కార్యానుకూలమైన మంచి సమయము నాకు సంప్రాప్తించి ఉన్నది అన్నాడు ఆయన. అంటే దేవుని పని మంచిగా జరిగింది అని. ఒకసారి వెనుతిరిగి మీరు చూడండి, గత సంవత్సరంలో ఎన్నో మనకు పరిచయం లేనటువంటి, చరిత్రకు పరిచయం లేని సంభవాలు జరిగాయి. అది జరిగినా ప్రతి దైవ సేవకుడు తన వంతు పని చేశాడు. ప్రతి సంఘ పెద్ద తన వంతు పని చేయడం జరిగింది. ప్రతి విశ్వాసి తన వంతు తాను చేస్తూనే వచ్చాడు, చేయకుండా ఎక్కడ లేడు. అయితే ఎక్కడో కొంత అసంతృప్తి ఉంది. గత సంవత్సరాల్లో చేసినట్టుగా పోయిన సంవత్సరం మనం చేయలేకపోయినామని ఆ బాధను మనసులో పెట్టుకుని ఇప్పుడున్న వర్తమానాన్ని మనం నష్టపరుచుకుంటాం, భవిష్యత్తు ఇంకెలా ఉంటుందో అని బెంగపడి. భవిష్యత్తు ఎలా ఉంటుందో అనే బెంగ విడిచిపెట్టి ప్రస్తుతం మనం ఏం చేయాలి అన్న దాని మీద మనసు పెట్టడం మంచిదేమో.
పౌలు గారైతే చాలా శ్రేష్టమైన పని గతకాలంలో చేసినట్టుగా అపోస్తల కార్యాలు 19వ అధ్యాయంలో నమోదైంది. అక్కడ 19వ అధ్యాయం మొదటి 6 వచనాలలో బాప్తిస్మిచ్చు యోహాను శిష్యులు ఉన్నారు. అక్కడ వారికి పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే తెలియదు వారికి. అంటే ప్రభు యొక్క మరణ పునరుద్ధానాల గురించిన సంభవం వాళ్ళకి తెలియదు. చారిత్రాత్మకంగా ఆయన చనిపోయినాడు అని మాత్రమే తెలుసు వాళ్ళకి. ఆయన తిరిగి లేచాడు అని విన్నారంతవరకే. కానీ ఆయన తండ్రిని వేడుకోవడం, తండ్రి పరిశుద్ధాత్మదేవుని పంపడం, ఆయన వచ్చిన తరువాత మానవులను నీతిని గురించి, తీర్పుని గురించి, పాపాన్ని గురించి ఒప్పింపచేయడం, ఆ అనుభవం వాళ్ళకి లేదు. కానీ అంతకు పూర్వమే వారు బాప్తిస్మం తీసుకున్నట్టుగా రాసింది లేఖనంలో. అప్పుడు అడిగాడు ఆయన, మీరు మారు మనసు పొందినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని. మారు మనసు పొందినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా. ఈ సంగతి మర్చిపోకండి. మారు మనసు పొందినప్పుడు ప్రతి వ్యక్తి దైవాత్మ చేత ఒప్పించబడమే కాదు, అతడు పశ్చాత్తాపడినప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు వారి అంతరంగంలోకి ప్రవేశిస్తాడు. ఇది లేఖనం. సరిగ్గా ఈ లేఖనం వద్ద ఆయన వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మాకు తెలీదు అన్నప్పుడు వారిని ఆయన సరిచేశాడు. వారి లోపాన్ని వారికి చెప్పాడు. అప్పుడు వారు దాన్ని సరిచేసుకుని వారు వాక్యం విని వారు మారు మనసు పొందిన తరువాత బాప్తిసం తీసుకున్నట్టుగా చూస్తాం. అంటే ఏం జరిగింది? ఆయన ఎవరైతే సరికాని స్థితిలో ఉన్నారో వాళ్ళని దిద్దుబాటు చేసినట్టుగా చూస్తాం. దిద్దుబాటు అనేది కూడా పరిచర్యలో భాగమే. రెండవదిగా మనం చూస్తే 19వ అధ్యాయం 10వ వచనంలో 2 ఏళ్ల వరకు అక్కడ ఉన్నాడు. చివర్లో 11వ వచనంలో దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించెను అన్నాడు. అంటే దేవుని యొక్క సాధనంగా ఎక్కడ ఏది అవసరమో ఆ కార్యాలు చేయడం కొరకై పౌలు గారు ఆయన చేతిలో ఉపయోగకరమైన పాత్రగా ఆయన ఉన్నాడు. చాలా శ్రేష్టమైన కార్యాలు జరిగాయి. ఈ లాక్డౌన్ టైంలో టీవీ పరిచర్యలో చాలామంది మేము ఇంట్లోనే ఉండి మా కుటుంబం అంతటితో మేము టీవీ కార్యక్రమం చూసాము. మేము మా దాంపత్యాన్ని గురించి ఎప్పుడు పట్టించుకోలేదు. పెండ్లయింది, పిల్లలు పుట్టారు, మా దారిని మేము కొనసాగిపోతున్నాం, పిల్లలు పెద్ద అవుతున్నారు అనుకున్నామే కానీ మా మీద దేవుడు ఇంత బాధ్యత ఉంచాడని మేము ఎప్పుడు ఆలోచించలేదు. మా కుటుంబాలలో కుటుంబ ప్రార్థన ప్రారంభమైంది. మేము కలిసి ప్రార్థించడం, మేము కలిసి వాక్యాన్ని చదవడం, అధ్యయనం చేయడం ప్రారంభించాం. ఇప్పుడు మా అంతరంగాలు ఎంతగా ఏకత్వాన్ని రుచిస్తున్నాయో చెప్పలేం. ఇలాంటి అనుభవాలు చాలామందికి ఉన్నాయి. టీవీ కార్యక్రమం ద్వారా అలాంటి ఫలితాన్ని చూడడానికి ప్రభు కృపనిచ్చారు. అంతేకాదు, సహవాసం పెట్టకూడదు, ఆదివారం ఆరాధన లేదు, మంగళవారం బైబిల్ స్టడీ లేదు, గురువారం నాడు స్త్రీల కూడిక లేదు, శనివారం నాడు విజ్ఞాపన ప్రార్థన లేదు. మరి ఎలా? ఒక నెల్లాళ్ల పాటు ప్రతిదినం ఆన్లైన్లో వాక్యం చెప్పడం జరిగింది. ఆ మీదట ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం, ప్రతి ఆదివారం వాక్యం చెప్పడం జరిగింది. ఆ ఆన్లైన్ మెసేజెస్ విని మేము మారుమనసు పొందామని, మేము సరయ్యామని, మేము ఆత్మీయంగా బలపడ్డామని చెప్పిన వాళ్ళు అనేక మంది. అంటే దేవుడు మనల్ని ఎక్కడ ఏ విధంగా తన పని కొరకు వినియోగించుకోవాలనుకున్నాడో అక్కడ అర్హమైనటువంటి పాత్రగా మనం ఉండడం, ఆయన వాడుకునేటువంటి పాత్రగా ఉండడం, ఇది పౌలు గారు చేసిన పని. మీరు స్టేజీ మీద వెళ్ళి వాక్యం చెప్పకపోవచ్చు గాక, కానీ మీ ఇంటిలో మీరు పనిచేసే చోట ప్రభు జీవించినట్టు జీవించటం అనేది ప్రభు యొక్క జీవితాన్ని మీ వ్యక్తిగత జీవితం ద్వారా చూపించటం, ప్రభు యొక్క బోధ మీ మాటలోనూ ప్రభు యొక్క బోధ మీ ప్రవర్తనలోనూ కనిపించటం అనేది పరిచర్యలో భాగం. అందుకొరకు మనం పిలువబడ్డాం. మన రక్త సంబంధులు ప్రభు నమ్ముకున్న వాళ్ళు కావాలి, మన బంధువులు ప్రభు నమ్ముకున్న వాళ్ళు కావాలి. ఇది మనకి ఇవ్వబడిన భారం. అంతేకాదు, మన స్నేహితులు ఉన్నారు, వారి సంగతి ఏమిటి? ఇవన్నీ మనకి ఇవ్వబడిన బాధ్యతలే కదా. ఆయా సమయాలలో నమ్మకంగా దేవుని కొరకు వినియోగించబడడం అనేది మనకి ఇవ్వబడిన పని, ఆ పని గతకాలంలో పౌలు గారు చేశారు. నెంబర్ 1. ఇది రెండవది కాదు. ఇక మూడవది చూద్దాం. ఇది జరిగిన తరువాత సంగతి ఏం జరిగింది అంటే, ఈ 19వ అధ్యాయంలోనే 20వ వచనంలో ఇంత ప్రభావముతో ప్రభువాక్యము ప్రబలమై వ్యాపించెను అన్నాడు. అంటే దేవుని కార్యాలు జరుగుతూ ఉండగా సువార్త వ్యాపకత్వానికి ఆ కార్యాలు అద్భుతంగా వినియోగించబడ్డాయి. ఇది వాక్య క్రమం. సువార్త వ్యాపకత్వానికి దేవుడు తన కార్యాలు చేయడని మేము అనం. దేవుడు కార్యాలు చేస్తాడు. ఆ కార్యాలు దేనికోసం ఉపయోగపడాలి? ఆ కార్యాలు దేనికోసం ఉపయోగపడాలో స్పష్టంగా లేఖనంలో ఉంది. అది తెలిస్తే బాగుండేది. దాన్ని విస్మరించటం అనేది నేటి దినాల్లో ఉన్న దుఃఖకరమైన పరిస్థితి ఇది. ఎందుకు వాక్యం ఎలా ప్రబలమవుతుంది? మార్కు సువార్త 16వ అధ్యాయం 20వ వచనంలో రాశాడు ఆయన, ప్రభు వారికి సహకారి అయి ఉండి వెనువంట జరుగుతూ వచ్చిన సూచక్రియల వలన వాక్యము స్థిరపరచుచూ ఉండెను. కానీ నేటి దినాన్న వాక్య క్రమం అనేది రివర్స్ ఆర్డర్లో పోతా ఉంది. అదేమిటంటే అద్భుతాలు సూచనలు ముందు, వాక్యం ఎక్కడ వెనక. తప్పిది. వాక్యం మీరు ప్రకటిస్తూ వెళ్ళండి, వెనక ఆయన తన కార్యాలు చేస్తూ ఆ వాక్యాన్ని స్థిరపరుస్తాడు. ఇది వాక్య క్రమం. ఇది అదే ఈ 19వ అధ్యాయంలో కూడా మనం చూస్తాం. ఇంత ప్రబలంగా వ్యాపించిన తరువాత మీరు ఆలోచించండి, ఎదిరింపులు లేకుండా ఎలా ఉంటాయి? ఎదిరింపులు ఖచ్చితంగా ఉంటాయి. యూదుల వల్ల ఎదిరింపులు వచ్చినాయి. అంతేకాదు, అన్యజనుల వలన ఎదిరింపులు వచ్చినాయి. ఈ రెండంతల ఎదిరింపును పౌలు గారు ఎదుర్కోవలసి ఉంది. ఆయన ఎదుర్కొన్నాడు. ఎదుర్కోవడం మాత్రమే కాదు, ఆయన ఇలా అన్నాడు వాక్యంలో. ఆ వాక్యం ధైర్యాన్ని ఇస్తుంది, బలపరుస్తుంది. పౌలు గారు ఈ వచనాన్ని రాస్తూ, అంటే ఎదిరించువారు అనేకులున్నారనే వచనం రాస్తున్నప్పుడు ఆ వాళ్ళ యొక్క నైజాన్ని రాశాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో 32వ వచనంలో అంటాడు, మనుష్యరీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన యెడల నాకు లాభమేమి అన్నాడు. అంటే ఆయన ఎదిరించువారు అనేకులున్నారు అంటే ఎఫెసులో అతని పోరాటం మనుషులతో పోరాడినట్టు కాదు, మృగాలతో పోరాడినట్టు. అంతటి ఎదిరింపును ఆయన చూశాడు. ఇది ప్రస్తుతం లోకం ఎదిరించేదిగా ఉంది. మేము క్రైస్తవులం అనుకుని మారు మనసు అనుభవం లేకుండా ఉన్నవారు కూడా ఎదిరించేవారుగానే ఉంటారు. సేవకు రెండంతల ఆటంకాలు ఎప్పుడూ ఉంటాయి. ఈ ఆటంకాల్లో మనం కొనసాగుతూ బాధపడుతూ ఉంటాం, పోరాడుతూ ఉంటాం, దుఃఖంతో ఉంటాం. నాన్న ఇలా అనేవాడు, అబ్బో మావాడండి అసలు మరి మాకు తెలిసి మా చిన్నప్పటి నుంచి ఏదో ఒక్క వాక్యం చెప్పేవాళ్ళు, ఒక వర్తమానం చెప్పేవాళ్ళు. మరి కొత్త పిచ్చోడు కదీడు, వీడు రెండు వర్తమానాలు చెప్తున్నాడు అనేవాడు. అంటే ఈ క్రమం ఆయనకు తెలీదు. ఆరాధనకు ఒక వర్తమానం అని, మనం బలం సమీపించే దగ్గర రెండో వర్తమానం అని ఆయనకేం తెలియదు కాబట్టి ఆయన ఎదిరించేవాడు, అలా మాట్లాడేవాడు. అంటే దేవుని ఎరిగామనుకుని మారు మనసు పొందని వ్యక్తి సహజంగానే దేవుని పనికి ఆటంకంగా ఉంటాడు. ఇక దేవుని ఎరగని వారు వారు అపవాది చేతుల్లో ఉంటారు, వీళ్ళు అంతే. కాబట్టి ఇద్దరు కూడా మేము క్రైస్తవులు వాళ్ళు అనుకున్నా, మాకు క్రైస్తవ్యం అక్కర్లేదనుకున్న వాళ్ళు అనుకున్నా, ఇద్దరు ఎదిరించేవారుగానే ఉంటారు. ఈ ఎదిరింపుల నడుమ పౌలు గారు ఇలా అన్నాడు, పెంతెకోస్తు వరకు నేను ఇక్కడ నిలిచి ఉంటానని. పెంతెకోస్తు అన్నది యూదుల పండుగ, అది ప్రథమ ఫలాల పండుగ. ఒక నిరీక్షణ ఆయన అంతరంగంలో, పెంతెకోస్తు వరకు నిలిచి ఉంటాను, అప్పుడు ఆత్మల పంటను నేను చూస్తాను, ఖచ్చితంగా ఆత్మల పంట నేను చూడగలుగుతాను, అది నిరీక్షణ. వాస్తవానికి పౌలు గారు ఈ ఎదిరింపుల నడుమ ఆయన ఒక మాట రాసుకున్నాడు. 16వ అధ్యాయం 9వ వచనంలో, నాకు మంచి సమయము ప్రాప్తించి ఉన్నది అన్నప్పుడు పెంతెకోస్తు వరకు ఎందుకు నిలిచి ఉంటాను? ఫుట్ నోట్లో ఒక మాట రాశాడు, గొప్ప ద్వారము నాకు తెరవబడి ఉన్నది అన్నాడు. అంటే గొప్ప ద్వారము అన్నప్పుడు దేవుని పని కొరకైన అవకాశం నాకు నా ముందుంది. నేను పెంతెకోస్తు వరకు ఆ పని చేస్తాను, ఆత్మల పంట ఖచ్చితంగా చూస్తాను అని. నేటికి ఆ ద్వారాలు మన కొరకు తెరవబడే ఉన్నాయి, అనుమానం లేదు. తెరవబడిన ద్వారాలు మన ఎదుట ఉండగా మనం అందులో ప్రవేశించటం అన్నది దేవుడు కోరుకుంటున్న సంగతి. ఏ ద్వారాలు తెరవబడి ఉన్నాయి?
ఏ ద్వారం కొరకై మనం ఎదురు చూస్తున్నాం? ఆలోచించండి. కొలసి పత్రిక 4వ అధ్యాయం 2, 4 వచనాలు కలిసున్నాయి. అక్కడ ఏమిటంటే, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత కలవారే దాని యందు మెలకువగా ఉండుడి. మరియు నేను బంధకముల్లో ఉంచబడుట కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధించవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరచునట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేవలనని మా కొరకు ప్రార్థించుడి. ఇక్కడ అంటాడు, వాక్యమునకు ప్రవేశ ద్వారము తెరవవలనని అన్నాడు. అంటే నేను పౌలు గారు జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నప్పటికీ అడుగుతున్నాడు, వాక్యం చెప్పడానికి ద్వారం తెరవబడాలని ప్రార్థన చేయండి అన్నాడు. నీవు ఎక్కడున్నా, అది ఇంట కావచ్చు, నీ స్నేహితుల నడుము కావచ్చు, నీ బంధువుల దగ్గర కావచ్చు, నువ్వు ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, నీవు దేవునికి సాక్షిగా ఉండడం కొరకై ద్వారాలు ఎల్లప్పుడూ తెరవబడున్నాయి, ఎల్లప్పుడూ తెరవబడున్నాయి. నాకు తెలిసిన చాలామంది ఉద్యోగస్తులు వారి జీవితాల్లో, వారి ఆఫీసులో కానీ, వారు పనిచేస్తున్న స్కూల్లో కానీ, వారు వ్యాపారం చేస్తున్న చోట కానీ ఎన్నడూ నోరు తెరిచి వారు సువార్త ప్రకటించలేదు. ప్రకటించకుండా ఉండడం తప్పు కదా అని మీరంటే నేను మీకు జవాబు చెప్తాను. వారి జీవితాలు చూసిన వారు అడిగారు వాళ్ళని, మీరు ఎలా ఉండగలుగుతున్నారు ఎలాగని, ఇంత ఒత్తిడుల మధ్య చిరునవ్వుతో ఎలా ఉంటున్నారు మీరు, ఏ రీతిగా మీరు వారితో మాట్లాడగలుగుతున్నారు, ఎలా అంత చక్కగా ఆ సమస్యను పరిష్కరించగలుగుతున్నారు అన్నప్పుడు వారు నవ్వి, తర్వాత చెప్తానండి. అంతా అయిపోయి ఆఫీస్ నుంచి బయటకు వెళ్తున్నప్పుడు, అవును చెప్తాన్నారు, ఎందుకు చెప్పలేదు అంటే, ఒకప్పుడు నేను మీలాంటి వాడినేనండి, కానీ ఒకానొక దినాన నేను నా కొరకు సిలువలో రక్తం చిందించిన ప్రభు ప్రేమకు ఆకర్షించబడ్డానండి, పరిశుద్ధాత్మ దేవుని చేత ఒప్పించబడ్డానండి. నేను నా పాపాల విషయమే పశ్చాత్తాపడ్డాను. ప్రభు నా జీవితంలోనికి ఆహ్వానించాను. నా జీవితం మారింది. నేను పరిశుద్ధాత్మనికి ఆలయమైనాను. నాలో నూతన స్వభావం, ఆత్మస్వభావం వచ్చింది. అప్పటి నుండి నా జీవితంలో ఈ మార్పును మీరు చూస్తున్నారు, నా కుటుంబం వాళ్ళు చూస్తున్నారండి. ఇది జరిగిన సంభవం అని. నీవున్న చోట నీవు ప్రభువుకు సాక్షిగా ఉండడానికి పిలువబడ్డావు. నూతన సంవత్సరంలో నువ్వైనా నేనైనా ఎవరైనా ఆ సాక్షిగా ఉండడం కోసం పిలువబడ్డావనే సత్యాన్ని మర్చిపోవద్దు. గతంలో బాగా చేశామని సంతృప్తి కానీ, గతంలో చేయలేదని అసంతృప్తి కానీ వదిలిపెట్టండి. ఫిలిప్పీ పత్రికలో అంటాడు ఆయన, వెనక ఉన్నవి మరిచి ముందున్న వాటి కోసం వేగిరపడదాం అంటాడు. ముందున్నవేమిటి చెప్పండి? నీవు దేవుని కొరకు సాక్షిగా ఉండడం. అనేక మంది ప్రథమ ఫలాలుగా వారు రక్షించబడడం కొరకై నీ వ్యక్తిగత సాక్ష్యం ద్వారా, నీ వ్యక్తిగత జీవితం ద్వారా, నీ వ్యక్తిగత ప్రవర్తన ద్వారా అనేకులు ప్రభువును అంగీకరించడం అనేది నీ ముందున్న నా ముందున్న పని. ఇది భవిష్యత్ తెరవబడిన ద్వారం. దీని కొరకు నేను ప్రార్థన చేస్తాను, మీరు కూడా నా నిమిత్తం ప్రార్థన చేయండి. తలలు వంచండి. ప్రేమగల గొప్ప తండ్రి, కృపగలిగిన మా దేవా, పౌలు గారు శ్రేష్టమైన పని చేయగలిగిన మీ ద్వారా ఎదిరించు వారి మధ్య అతడు తెరవబడిన ద్వారంలో ప్రవేశించడానికి ఇష్టపడి తాను సాక్షిగా ఉండడానికి ఎఫెసులో అనేక మంది మిమ్మను అంగీకరించడం కొరకై ఆయన చూపించిన ఈ వచనం, మీరు రాయించిన వచనం, ఆయన చూపించిన మాదిరి కొరకే కృతజ్ఞత చెల్లిస్తూ రాబోయే కాలంలో మేం కూడా నమ్మకంగా మా వంతు జీవించడానికి, మీ వలె జీవించడానికి కృపనిమ్మని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరలా వచ్చే వారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
అంత్యోక్ మినిస్ట్రీస్ వారి 2021 క్యాలెండర్స్ సిద్ధముగా ఉన్నవి. ఈ క్యాలెండర్స్ కావలసిన వారు 9490338099 నంబరుకు సంప్రదించండి.
అద్భుతమైన పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. అందులో అంత్యోక్ మినిస్ట్రీస్ నుంచి ప్రచురితమైన మీ ఆత్మీయ క్షేమానికి మేలు కలుగు చేసే పుస్తకాలు, మీ ఆత్మలను దేవుని కొరకై ఉజ్జీవింపచేసే పుస్తకాలు, ప్రభువులాగా జీవించడానికి ప్రేరేపించే పుస్తకాలను దైవాత్మ సహాయంతో వ్రాయటం జరిగింది. పిల్లల కొరకై చిత్రీకరించబడిన 5 డివిడీలు అందుబాటులో ఉన్నాయి. ప్రతి డివిడి పిల్లలను దేవుని కొరకు ఎంతగానో విశ్వాసాన్ని పెంపొందింపజేసేవిగాను, ఆసక్తిని కలిగించేవిగాను, ఆత్మలో ప్రభువుని హత్తుకునేట్టు చేసేవిగాను ఉన్నాయి. ఈ మధ్యన వెలువడినటువంటి ఆ డివిడి సాధనం, అది మీ పిల్లలకు ఎంతైనా మేలు చేస్తుంది. ఆ పాటలను మీరు చూస్తున్నారు. వాటన్నిటినీ మీరు పొంది ఆత్మీయంగా మేలు పొందాలని ఒక దైవ సేవకునిగా మీకు మనవి చేస్తున్నాను. 6వ పిల్లల డివిడి సమయం అందుబాటులో ఉంది.
5 చూసిన వారు 6వది కూడా మీ పిల్లలకు చూపించి మీరు చూచి అంతరంగంలో దేవుణ్ణి స్తుతిస్తారని నమ్ముతున్నాను. తప్పకుండా ఈ డివిడీలను తీసుకోండి. 2018వ సంవత్సరం తెలుగు VBS DVD దాహం, పిల్లల ఆత్మీయ క్షేమం కోసం 10 పాటలతో దృశ్యరూపకంగా దీన్ని తయారు చేయడం జరిగింది. తప్పనిసరిగా ఈ DVD తీసుకోండి. పిల్లలకు వీటిని పరిచయం చేయండి. ఈ పాటలు మీ పిల్లలకు నేర్పండి. మీ సండే స్కూల్లో ఈ పాటలు నేర్పడం మర్చిపోకండి. నూతనంగా వచ్చిన పిల్లల DVD ఐక్యత అనే టైటిల్ పెడదామనుకున్నాం, కానీ కలిసి ఉందాం అనేటువంటి టైటిల్ని పెట్టడం జరిగింది. కలిసి ఉందాం, అది పిల్లలకు ఎంతో ప్రయోజనకరమైన DVD. దానిని మీరు పొంది మీ పిల్లల ఆత్మీయ క్షేమాన్ని ఖచ్చితంగా చూస్తారని నేను నమ్ముతున్నాను. ఆ డివిడిని మీరు సంప్రదించి పొందవచ్చు. సాధు సాల్మన్ గారి జీవితం, ఆయన గోదావరి నది దగ్గర ఒక ఆశ్రమాన్ని స్థాపించి అనేక మందిని ప్రభువులోకి నడిపినవారు, అనేక మంది జీవితాలను ఆయన ప్రోత్సహించినవారు. ఎంతో ప్రోత్సాహకరమైన ఈ జీవితాన్ని చదివి మీరు తప్పకుండా ఆత్మీయమైన మేలు పొందుతారు. ఎంతో దిద్దుబాటు ఈ పుస్తకం మూలకంగా జరుగుతుంది. తప్పకుండా చదవండి. సహోదరుడు భక్తసింగ్ గారి ద్వారా ప్రారంభమైన ఉజ్జీవం భారతదేశంలో ఎలా ఆరంభమైంది, అది ప్రపంచాన్ని ఏ విధంగా ప్రభావితం చేసింది, ఆ విషయమంతా ఆర్ఆర్ రాజమణి గారు తన జీవిత సాక్ష్యంగా వాటన్నిటినీ అందులో సమ్మిశ్రితం చేసి చెప్పారు. వర్ష ఋతు సూర్యోదయం, మాన్సూన్ డే బ్రేక్ అనే పుస్తకానికి ఇది తర్జుమా. తప్పకుండా చదవండి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆనందం గారి జీవితం ఇప్పుడు మీ ముందుంది. మీ ఆత్మీయ మేలు కోసం ఆ పుస్తకాన్ని చదవండి. గత 30 సంవత్సరాలుగా, ఇది 31వ సంవత్సరం క్రీస్తు సువార్త పత్రిక అనేక మంది ఆత్మీయ ఆకలిని తీరుస్తున్నటువంటి మాసపత్రిక. ఈ పత్రికను మీరు పొంది మీ ఆత్మీయ జీవితాలకు మేలు కలుగు చేసుకుంటారని హృదయపూర్వకంగా మీకు సిఫార్సు చేస్తున్నాను. గత 2 సంవత్సరాలుగా పిల్లల ఆత్మీయ క్షేమం కోసం సచిత్ర ద్విమాస పత్రిక నెలవంక వెలువడుతోంది. అనేక మంది పిల్లలు ఆత్మీయంగా మేము మేలు పొందామని వారి ఉత్తరాల ద్వారాను వ్యక్తిగతంగా కలుసుకున్నప్పుడు సాక్ష్యం చెబుతున్నారు. మీరు కూడా మీ పిల్లల కోసం నెలవంక పత్రికను మీరు పొందొచ్చు. అందుకొరకై ఈ క్రింద ఇవ్వబడినటువంటి ఫోన్ నెంబర్ని మీరు సంప్రదించండి.
మా చిరునామా కృపాంజలి, బ్రదర్ పిల్లా వెంకటరత్నం, రామచంద్రపురం రోడ్, గుడివాడ, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. Our address Krupanjali, Brother Pilla Venkataratnam, Ramachandrapuram Road, Gudivada, Krishna district, Andhra Pradesh. Phone number 9490504299, 9490504299.
రాలే ఉల్కా కురిసే మంచు జారే చినుకు మెరిసే మెరుపు.